జోహార్ బాబు జగజీవన్ రామ్ కి, జోహార్ బాబు జగజీవన్ రామ్ కి, జోహార్ బాబు జగజీవన్ రామ్ కి.
కప్పరాడ గ్రామం నలభై ఏడవ వార్డులో బాబు జగజీవన్ రామ్ బొమ్మ ఈరోజు నూట పదిహేడవ జయంతి సందర్భంగా దానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మన కొట్ర కన్నారావు గారు, అలాగే సేనాపతి అప్పారావు గారు, అలాగే మా గ్రామ గ్రామ కమిటీ పెద్దలు, అలాగే మన వార్డు కమిటీ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన కొట్ర కన్నారావు గారు మాట్లాడిన తర్వాత మన
గౌరవనీయులు రాష్ట్ర దేశ స్వతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి నూట పదిహేడవ జన్మదిన జరుపుకుంటున్నాం కనుక, అయితే ఇక్కడ ఈ భారతదేశానికి స్వతంత్రం కావాలని కోరుకొని కోరుకునే వాళ్ళలో మొట్టమొదటిగా బాబు జగజీవన్ రామ్ గారు.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి కార్యక్రమం సందర్భంగా కప్పరాడ గ్రామంలో మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇక్కడ గవర్నమెంట్ వారు అఫీషియల్గా ఎప్పుడు కూడా కార్యక్రమం చేసేవారు. దానికి కన్నార లాంటి వారు పునాది వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇక్కడ చేసే చేశారు. కానీ తర్వాత కార్యక్రమంలో మన బీచ్లో మరి విగ్రహం పెట్టిన తర్వాత ఈ కార్యక్రమం మారడం జరిగింది. ఏదైనా ఈ గ్రామంలో మాత్రం కప్పరాడ లాంటి మన కన్నార లాంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ ఉండి ఈ బాబు జగజీవన్ రామ్ జయంతి కార్యక్రమం అనేక సందర్భంలో నేను తెలిసి నాకు తెలిసి రెండు వేల సంవత్సరం నుంచి నాటి నుంచి నేటి వరకు కూడా నేను ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం పాల్గొంటున్నాను. గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. మనం పాటించాలి. ఆయన యొక్క ఆశయాలు మనం పాటించినప్పుడే ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం అందరికీ తెలియజేస్తున్నాం.
మరి ఏదైతే ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి జయంతి వేడుకల్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటారండి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరికీ ఒక ఆశాజ్యోతి అయినంటి వ్యక్తి ఒకరు అంబేద్కర్ గారు అయితే ఒకరు జగజ్జీవనరావు గారు. మరి వీళ్ళిద్దరూ కూడా మా అందరికీ కూడా ఒక భగవంతుడు కనిపించకపోయినా ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా నిలిచిపోయే వారు ఎవరైతే ఉన్నారో వారు బాబు జగజ్జీవనరావు గారు.